హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఈరోజు క్రిస్మస్ కదండి, పిల్లలకి హాలిడే ఉంది, ఇంట్లోనే ఉన్నారు. సో ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచించినాము. ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం కేక్ ట్రై చేసినాము పిల్లలందరం కలిసి, మేమందరం కలిసి. సో పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్. అసలు మేమే షాక్ అవుతున్నాము, మేమేనా చేసింది అని. ఏదైనా అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదన్నట్టు మేము ఫస్ట్ టైం అనుకున్నాం. ఇట్లా అనుకోగానే చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం ఎంత బాగా వచ్చిందంటే ఇంకా చేస్తుంటే చేస్తుంటే ఎంత బాగా వస్తుందండి. దీనికోసం నేను ఏమేమి తీసుకొని ఎట్లా చేసినో ఒక్కసారి మీరు ఈ వీడియోలో చూడండి. దానికోసం బొంబాయి రవ్వ తీసుకున్నాను ఒక కప్పు, 3/4 కప్పు షుగర్ తీసుకున్నా అండి. ఇది షుగరు, బొంబాయి రవ్వ ఈ రెండు మిక్సీ చేసుకున్నామండి. మెత్తగా మిక్సీ చేసుకొని రెండు కలుపుకున్నాం. ఇట్లా ఇట్లా రెండు కలుపుకున్న తర్వాత ఇందులో 3/4 కప్పు పెరుగు తీసుకున్నామండి. దాని తర్వాత పాలు తీసుకున్నామండి. బొంబాయి రవ్వ కప్పు దేనితో తీసుకున్నామో ఆ కప్పుతో పాలు తీసుకున్నాం. అందులో కొద్దిగా 2 స్పూన్స్ అంటే 2 స్పూన్సే మైదా. ఇప్పుడు ఎసెన్స్ అండి, ఎసెన్స్ ఫ్లేవర్ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు బటర్ వేసుకున్నా. బటర్ వేసుకొని దీన్ని ఒకటే డైరెక్షన్లో కలపాలండి. మంచిగా ఒకటే డైరెక్షన్లో కలిపితే మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి, సాఫ్ట్గా రావాలి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా ఒకటే డైరెక్షన్లో ఇట్లా కలుపుతూ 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 ఇట్లనే ఉంచి మనం తర్వాత నెక్స్ట్ ఒక అరగంట పక్కన పెట్టుకుందామండి దాన్ని. అరగంట అయిపోయాక చూస్తే అట్లా అయింది. దాని తర్వాత దీంట్లో baking soda, baking powder, half table spoon baking soda, 1 table spoon baking powder రెండు ఇట్లా మంచిగా జల్లించుకోవాలండి. ఏదన్నా ముద్దలు ఉన్నా కూడా, ఏదన్నా ఉన్నా కూడా, కచరా ఉన్నా పోతుంది. దాన్ని ఇట్లా మంచిగా కలుపుకుందాం సాఫ్ట్గా, ఇంకా సాఫ్ట్గా అయ్యేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇట్లా చూసిర్రు కదా ఎంత మంచిగా కలుపుకున్నామో, ఇంత అసలు ఒక్క ఉండలు అనేది లేదు కదా. దాని తర్వాత నెక్స్ట్ మనము ఓవెన్ ఫ్రీ హీట్ అవ్వడానికి టైం పడుతుంది. 180 డిగ్రీస్ దగ్గర మనం ఓవెన్ ఫ్రీ హీట్ పెట్టుకుందాం. ఆలోపు ఒక గిన్నెకి మంచిగా కొంచెం నూనె పోసుకొని మంచిగా ఇట్లా అనుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత గోధుమ పిండి చల్లుకుందాం. ఎందుకంటే కేక్ అనేది దీనికి అతుక్కోకుండా ఉండడానికి అన్నట్టు, కేక్ అతుక్కుంటుంది అని చెప్పి ఇట్లా సాఫ్ట్గా వస్తుంది కేక్ అని ఇట్లా మొత్తం ఇట్లా అనుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి పిండిని. పిండిని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆ బ్యాటర్ అనేది ఇప్పుడు ఉంది కదా, అది మంచిగా ఒకటే డైరెక్షన్లో పోసేయాలి. చూడాలి, ఎక్కడ కూడా ఒక్క ఉండ కూడా లేదు కదా, మంచిగా సాఫ్ట్గా ఉంది పిండి కూడా. అసలు ఫస్ట్ టైం అండి ఇంత అసలు ఎగ్జైట్తో చేస్తున్నాం మేము, ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అని. సో ఇప్పుడు ఓవెన్లో పెట్టుకుందాం దాన్ని. ఓవెన్లో పెట్టుకొని టైం అడ్జస్ట్ చేసుకుందాం. టైం 30 మినిట్స్ అండి. కరెక్ట్గా 30 మినిట్స్ పెట్టుకోవాలి మనం ఓవెన్లో. పెట్టుకొని ఆన్ చేసుకున్నాం. 30 మినిట్స్ అయిపోయేసరికి కేక్ చూసి ఎట్లా వచ్చిందో, అస్సలు మామూలుగా రాలేదండి. ఫుల్ అసలు ఒకటేసారి ఇట్లా తీయంగానే అరిచినారు పిల్లలు, వావ్ మన కేక్ చేయడం వచ్చేసిందని చెప్పి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, అసలు మేము షాక్ అయినామండి. ఒకసారి ఇట్లా ఫోర్క్తో పెట్టుకొని చూస్తే, ఫోర్క్తోని చూసిరా పొడి పొడిగా మంచిగా వచ్చింది, మంచిగా అయింది కేక్ అయితే, స్పాంజీ స్పాంజీగా మంచిగా ఉంది. దీన్ని ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఇట్లా సైడ్స్కి అతుక్కోకుండా మంచిగా ఇట్లా అనుకోవాలి. దానికి సందు గ్యాప్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్ తీసుకొని ఉల్టా వేసుకొని ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే మంచిగా వచ్చింది చూసిరా. అసలు మేమేనా చేసింది అన్నంత ఫీల్ వచ్చిందండి. ఫస్ట్ టైం చేసినాం, ఫస్ట్ టైం ఫెయిల్యూర్ కాకుండా పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అయినారు. క్రిస్మస్ రోజు క్రిస్మస్ కేక్ చేసుకొని తిన్నంత ఫీలింగ్ ఉన్నది వాళ్ళకైతే. చాలా హ్యాపీ అనిపించిందండి. చూడండి ఇట్లా స్పాంజ్ లాగా ఎంత మంచిగా ఒక్కసారి ఇట్లా కట్ చేయంగానే వచ్చేసింది, స్పాంజీ స్పాంజీగా మంచిగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ క్రిస్మస్, అందరూ ఎంజాయ్ చేయండి. చాలా కూల్గా ఉంది వెదరు, కూల్ కూల్ వాతావరణంలో మంచి మంచి స్నాక్స్ చేసుకొని తినండి. Enjoy guys, please watch and enjoy. Bye.